క్రైస్తవులు ప్రభు యొక్క నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు కృపలో అందరూ క్షేమంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా అవినీతి తప్ప నీతి ఎక్కడా లేదు. అబద్ధాన్ని నిజం చేస్తూ ఉన్నారు. ఎందుకు ఈ మాటలు చెప్తూ ఉన్నానంటే, మన కళ్ళే మనలను మోసం చేస్తాయని పెద్దలు చెప్తూ ఉంటారు. చూసేవన్నీ కూడా నిజం కాదు అని, వినేవన్నీ కూడా అబద్ధాలు కాదు అని. మన జీవితాన్ని ఇతరుల కోసం మనం బ్రతికితే ఏమీ సాధించలేం. ఎదుటి వాళ్ళ మెప్పు కోసం మనం చూసినప్పుడు వాళ్ళు శభాష్ అనాలనుకోవడం మన అజ్ఞానం. ఎందుకు అంటే నిమిష నిమిషానికి కూడా మారిపోయే మనస్తత్వం మనిషిది. ఎప్పుడూ నికరంగా ఉండలేడు. ఎప్పుడు ఏ రీతిగా ఆలోచిస్తారో, ఎదుటి వారిని ఎలా అర్థం చేసుకుంటాడో తెలియదు. వాళ్ళకి ఇష్టమైతే శభాష్ అంటారు, కష్టమైతే ఇంకా భయంకరంగా మాట్లాడతారు. ఇలాంటి మనుషుల మధ్యలో మనం ఇతరుల కోసం బ్రతకాలనుకోవడం అజ్ఞానం. మన జీవితం ఏమై ఉన్నది మనకి తెలుసు, మన దేవుడికి తెలుసు. ఈరోజు మెచ్చుకుని రేపు దూషించి పక్కకి వెళ్ళి మాట్లాడుకునే వాళ్ళని మనము ఆలోచన చేయడం యుక్తమంటారా? మన జీవితం ఏంటో మనం అనుభవిస్తున్నాం, మన కష్టం ఏంటో మనమే పడుతున్నాం, మన వ్యాధి ఏంటో మనమే అనుభవిస్తున్నాం. అలాంటప్పుడు మన చూసి ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారు, మన చూసి వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అని ఎదుటి వాళ్ళ గురించి ఎందుకు ఆలోచించాలి? ఎప్పుడు కూడా వాక్యం ఒకటే చెప్తూ ఉంది, మనుషులను మెచ్చుట కంటే యెహోవా మెచ్చుటయే శ్రేష్టం. మనమైతే మన దేవుణ్ణి బట్టి మనం సంతోషించాలి, మనల్ని బట్టి ప్రభు ఆనందించాలి. మనకి జీవితం ఇచ్చింది మనుషులు కాదు, మనకి బ్రతుకునిచ్చింది మనుషులు కాదు, మన కష్టాల్లో మన లేవనెత్తింది మనుషులు కాదు, మనం పడిపోయినప్పుడు నవ్వింది మనుషులు, మన జీవితాన్ని చూసి హేళన చేసింది మనుషులు. మనమేంటి అన్నది తెలియకపోయినా ఎవరో చెప్పిన మాటలను పట్టుకుని మన మీద నిందలేసేది మనుషులు. వాళ్ళు మాట్లాడే దాంట్లో నిజం ఎంత ఉంటుందో అబద్ధం ఎంత ఉంటుందో వాళ్ళకే తెలియదు. ఇలాంటి వాళ్ళ గురించి మనం యోచించడం ఏమాత్రం యుక్తం కాదు. ఎప్పుడూ కూడా నా కోసం నేను బ్రతకాలి, నాకు జీవితం ఇచ్చిన దేవుని కోసం నేను జీవించాలి, నా జీవితం నా దేవునికి ఇష్టంగా ఉండాలి, నేను జీవిస్తున్న జీవితం నాకు సంతోషాన్ని తీసుకురావాలి. మనం సంతోషించాలని లోకపు యొక్క తీరులోకి వెళ్ళాలని అంటలేదు, కానీ లోకంలో ఉన్నవన్నీ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. వీటిని వెతుక్కుంటే మనం దేవునికి చాలా దూరమైనట్టే. వీటిని కాదు మనం ప్రాముఖ్యం చేసుకోవాల్సింది, మనుషుల యొక్క ఘనత కాదు.
నా మట్టుకు నా జీవితం కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. నేనంటూ తెలిసిన వాళ్ళు నన్ను చూసినప్పుడు కొంతమంది మంచి మాటలు చెప్పచ్చు, కొంతమంది అబద్ధమైన మాటలు చెప్పచ్చు. ఎవరు ఏది చెప్పినా నిజమన్నది సత్యమన్నది దేవునికి తెలుసు, జీవితాన్ని జీవిస్తున్న నాకు తెలుసు. సో మనుషుల వైపు కాక ప్రభు వైపు చూద్దాం. నన్ను ప్రేమించి నా కోసం సిలువలో తన రక్తంను కార్చి ప్రాణం పెట్టిన ప్రభు కొరకు జీవిద్దాం. Praise the Lord. Thank you.